వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పుట్టిన రోజు సందర్భముగా మండల వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శనివారం కురిచేడు బస్టాండ్ సెంటర్లో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రభుత్వ వైద్యశాల ప్రాంతంలో కేక్ కట్ చేసి పులిహోర పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి మాట్లాడుతూ, సంక్షేమ రథ సారథిగా ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు తెచ్చిన నాయకులు వైఎస్ జగన్ అని కొనియాడారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే జగనన్నను తిరుగులేని మెజారిటీతో మరల మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో ఎంపీటీసీ బుల్లం వెంకట నర్సయ్య, సర్పంచ్ కృష్ణయ్య, దర్శి ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ కండె గంగయ్య యాదవ్, మాజీ సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, గోగులమూడి లింగారెడ్డి, మూట్ల వెంకటేశ్వర్లు, నాయకులు పోలేబోయిన పెదపెద్దయ్య, మేరువ పిచ్చిరెడ్డి, ప్రిన్సిపాల్ నాగిరెడ్డి, వడ్డే మాలకొండయ్య, అంకె గోపాలకృష్ణ, అనుగొండ వెంకటనారాయణ, షేక్ మౌలాలి, మస్తాన్, వడ్డే రమేష్, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఇద్దరు పోయారంటే హాస్పిటల్కి 50 గంటలు.